మరి భారత సర్వోన్నత న్యాయస్థానము చాలా స్పష్టంగా చెప్పింది ఈ డిఫెక్షన్స్ విషయంలో. ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలో చేరితే తక్షణం వాళ్ళ సభ్యత్వం రద్దు కావాల్సిందే, స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందే, కాల వ్యవధి కూడా చెప్పింది. మరి ఎందుకు మరి మీ పార్టీ సభ్యుడిగా శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తే స్పీకర్గా ఉన్నారు కదా, మీరు ఆదేశించకపోవచ్చు కానీ గైడ్ చేయొచ్చు కదా, సూచనలు ఇవ్వచ్చు కదా, సజెస్ట్ చేయొచ్చు కదా. స్పీకర్ నిర్ణయం తీసుకోమని ఎందుకు చెప్పారు? నైతికతకు ఎందుకు కట్టుబడి ఉండరు? చేరేటువంటి వాళ్ళకి మీరు ఎందుకు చెప్పారు మీరు రాజీనామా చేసారని మా దాంట్లో? కానీ కాబట్టి ఈ డబుల్ స్టాండర్డ్స్, బీజేపీ చెప్పింది చేయదు అని దేశ ప్రజలకు తేలిపోయింది. అందుకే మూడోసారి మోడీ గారికి తటకపడి తటకపడి ఫలితం వచ్చింది. మరి మీరు వారిని రిప్లేస్ చేసి దేశంలో ఏదో గొప్ప చేయబోతామని చెప్తున్నారు, కలలు కంటున్నారు కదా. ఇవన్నీ కూడా రేపు చర్చకు రావా? మీ వివిధ రాష్ట్రాలలో మిమ్మల్ని ప్రశ్నించారా ప్రజలు? రాజకీయ పక్షాలు రాబోయేటువంటి రోజులలో మిమ్మల్ని వదిలిపెడతారా ఇవన్నీ చేస్తే? ధైర్యం లేదా? రాజీనామా చేయించి ఎన్నికలు ఫేస్ చేసే ధైర్యం లేకపోతే మీరు దేశాన్ని ఎట్లా నడుపుతారు? ఐదుగురు ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి ఎన్నికల బరిలో పెట్టి సత్తా తేల్చుకోనికే ధైర్యం లేకపోతే భారత పార్లమెంట్ ఎట్లా నడుపుతారు భవిష్యత్తులో? పిరికి వాళ్ళ చాతగాక వెనక్కిపోతున్నారా? ఇతరులకు పుట్టిన కొడుకుల్ని నా కొడుకుల్ని నామకరణం చేస్తే గొప్పతనం అవుతుందా? మీ బేసిక్ నైతికతను, మీ ఫండమెంటల్ మొరాలిటీని మేము క్వశ్చన్ చేస్తున్నాం, పొలిటికల్ మొరాలిటీని, ఎథిక్స్ని. ఆన్సర్ చేయండి దయచేసి. రెస్పాండ్ కావాలా? ఎవరో రెస్పాండ్ అయ్యి మా రాహుల్ గాంధీ గారిని ప్రశ్నిస్తారంటే అట్లా అనేటువంటి వాళ్ళ యొక్క సంకుచితత్వం అవుతుంది, లేకుంటే అవగాహన రాహిత్యం అవుతుంది. లేవనెత్తే అంశం ముఖ్యం, లేవనెత్తబడిన అంశం ముఖ్యం, ఆ అంశానికి ఉన్న ప్రాధాన్యత ముఖ్యం. కాబట్టి దీనికి స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.